ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలోని రాచర్ల శేఖర్ సామిల్ ఆవరణలో ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం కోశాధికారి రాచర్ల శేఖర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఈదుమూడి రవిప్రసాద్ పాల్గొని మాట్లాడుతూ, ఈ జిల్లాలో విశ్వ బ్రాహ్మణులు ఎవరూ కూడా ఆరోగ్యపరంగా, విద్యాపరంగా ఇబ్బంది పడకూడదు అనే నినాదంతో ఈ సంఘం పనిచేస్తుంది. ఇప్పటి వరకు నలభై లక్షల వరకు దాతల ద్వారా సేకరించి ఇబ్బంది పడుతున్న మా విశ్వ బ్రాహ్మణ సంఘీయులకు అందించడమైంది. విశ్వ బ్రాహ్మణుల రాచర్ల బ్రహ్మం కార్యదర్శి ఉప్పుటూరి రంగస్వామి బాబు, మర్రిపూడి సంఘ నాయకులు, పొదిలి పట్టణంలో వివిధ హోదాల్లో ఉన్న సంఘ నాయకులు మరియు సంఘీయులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారములు. మనం ఎవరో మన సంఘీయులకు బాగలేకపోయినా, విద్యాపరంగా ఆర్థిక స్తోమత లేకపోయినా ఎవరో వచ్చి ఆదుకుంటారనే ఉద్దేశం కాకుండా మన వారిని మనమే ఆదుకొని సంఘంలో ఒకరిగా ముందుకు తోడ్ప తీసుకెళ్లే ఉద్దేశంగా మనము ఈ సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఈ సంఘం ద్వారా మన వాళ్ళకి మనము తోడ్పాటునిచ్చుకుంటే అందరికీ బాగుంటుందని నా కోరిక. మన జిల్లా సంఘం చెన్నుపల్లి శ్రీనివాసచారి అధ్య అధ్యక్షుల ఆధ్వర్యంలో ఇప్పటికి సుమారు సుమారు ముప్పై కార్యక్రమాలు చేశారు. జిల్లాలో ఎక్కడ ఏ మండలంలో వాళ్ళకి బాగలేకపోయినా ఇంకేదన్నా అయినా ఆర్థిక సహాయం కావాలని వాళ్ళు ఆ మండలం తరపున కోరినట్లయితే వాళ్ళకి తగిన విధంగా ఆర్థిక సహాయం అందించి ఆదుకున్నాము. అలాగే కూడా మనం కూడా ప్రస్తుతం ఈరోజు మన కందుకూరి
మే మేఘన
సురేష్ సురేష్
పాత్ర
మీనా హస్బెండ్ పేరు భాస్కర్, కందుకూరు భాస్కర్ పార్వతి లా కుమార్తె మేఘన టెన్త్లో ఎనిమిది వందల ఐదు వందల ఎనభై ఆరు ఐదు వందల ఎనభై మూడు మార్కులు సాధించి మంచి ఉన్నత స్థాయిలో ఉన్నది.
భాస్కర్ ఎనభై మూడు.
చదువుకునేందుకు ఆర్థిక స్తోమత లేననే విషయంతో మనమందరం ముందుకొచ్చి పోయినసారి ద దర్శిలో జరిగిన సమావేశంలో ఆ అమ్మాయి మన దృష్టి మన దృష్టికి తీసుకొచ్చింది. మనం కూడా సరే ఏర్పాటు చేద్దామని చెప్పాము. ఆ సందర్భంగా ఈరోజు మనం ఆ అమ్మాయికి తగిన ఆర్థిక సహాయం అందించేందుకు ఇక్కడ మనందరం సమావేశమయ్యాం. అందరికీ నమస్కారములు.